Hi friends.
Hello hi welcome back to my channel. ఈరోజు చూసారా, చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము వస్తున్నాము. అలాగే ఈరోజు మా ఖదీజా ఉజేర్ ఒక ఛాలెంజ్ చేస్తున్నారు. అదేంటి అంటే నిమ్మకాయ ముక్కల్ని మా పిల్లలు తింటారు. ఎలా తింటారంటే నిమ్మకాయ తిన్నప్పుడు ఎక్స్ప్రెషన్ అనేది ఏమి ఇవ్వరు అనమాట. అది ఎట్లా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం, సరేనా?
ఎస్.
నిమ్మకాయ ఎలా తినాలి? చాక్లెట్ తిన్నట్టే తినాలి, ఓకేనా?
Okay okay.
ఈ ఐడియా మా ఖదీజాది ఇచ్చింది, ఓకేనా?
ఓకే.
చూడండి, మా అమ్మాయి చిన్న చిన్న నిమ్మకాయ ముక్కల్ని ఎలా కోసి ఇలా పెట్టిందో ప్లేట్లో. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఖదీజా, కమాన్, చాక్లెట్ లాగే తినాలి. ఆ తొర్రీలోకి వెళ్ళింది నిమ్మకాయ ముక్క, అయిపోయింది. తిను కాగి.
దాన్ని జ్యూస్ తీసుకున్నా నేను.
కొంచెం అయితే ఎక్స్ప్రెషన్ ఇచ్చేసింది మా అమ్మాయి. హో గయా తెరా, హో గయా తూ బీచ్ మే ముహ్ బదలాదల్లి. చూడండి ఎలా చేస్తుందో. మధ్యలో అయితే ఫస్ట్ నోట్లో పెట్టుకోగానే కొంచెం షో చేసింది. ఇప్పుడు నువ్వు తీసుకోరా, తిను. ఎక్స్ప్రెషన్ ఇవ్వకూడదు, నువ్వైతే స్టార్టింగ్లోనే ఇచ్చేసావు. ఉఠా రే సిర్ ఉఠా,
వాడు ఓడిపోయాడు ఓడిపోయాడు.
చాబే చాప్, అచ్చా చాప్నా ఏ హాతా కట్. చూడండి, నోట్లో నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి మా ఉజేరికి. ఇది చాబే చాబ్దాల్, పూరా చాబ్దాల్, నవిలి మింగేయాలి చాక్లెట్ లాగా.
ఓడిపో ఓడిపో.
ఏంట్రా మోషన్ వస్తుందా ఏంటి?
ఓకే, మా ఖదీజానే బాగా ఆడింది చూడండి.
స్టార్ట్.
ఇప్పుడు నేను తింటున్నాను.
ఎస్, మా డైట్ తింటున్నాడు. బాబా బాబా. ఇంకోటి కూడా తినేసేయండి. గుడ్.
చూసా, తినేసా,
ఓడిపోయా ఓడిపోయా.
అయిపోయింది. చూసారా, ఇది మునగ చెట్టు అనమాట. ఇది bonsai చెట్టు చూడండి, పువ్వు కూడా పూసిందనమాట చూడండి. అలాగే దాని పక్కనే చిన్న చిన్న ములక్కాయలు కూడా కాసినాయి అనమాట చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎలా ఉందో. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. అలాగే ఇటు సైడ్ కూడా ఉండాలి. ఈ కొత్తగా పువ్వులు లాగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒకటి రెండు మూడు ఉన్నాయి. ఇటువైపు కూడా నేను తెచ్చినప్పుడైతే చాలా చిన్నగా ఉన్నాయి. రెండు రోజుల్లో కొంచెం గ్రోత్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి అదే సీమ చింతకాయ మీకు చెట్టు చెప్పే కదా అదనమాట. ఇది కూడా bonsai చెట్టు చూడండి ఎలా ఉందో. పొద్దున్నే లేచిన తర్వాత ఒక్కసారి దీన్ని చూస్తే ప్రశాంతంగా ఉండిద్ది. ఆ చిన్న చిన్న ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. దూరం నుంచి చూస్తే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ సమ్మర్ కల్లా దీనికి కాయలు వస్తాయి అన్నమాట ఈ చెట్టుకి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. దీన్ని ఇలాగే చూసుకుంటూ ఉండాలన్నమాట రోజు, అంతే. అది సంవత్సరానికి ఒకసారి వస్తుంది అనమాట దీనికి కాయలు. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ అందరికీ.